Welcome back to my channel. ఈరోజు మీకు రెండు కేజీలు సేమియా ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాక ఉప్మా పప్పులు, అలాగే జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకొని మంచిగా మగ్గనివ్వండి. అవి బాగా మగ్గాక కొంచెం టమాటా కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర వేసుకొని నూకకి సరిపడా వాటర్ అయితే వేసుకొని బాగా మరగనివ్వాలి.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
వాటర్ మంచిగా బాయిల్ అయ్యేటప్పుడు సేమియా ఇంకా నూక వేసుకొని బాగా అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇంకేంటి, మన సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కొంచెం జీడిపప్పు, కొత్తిమీర వేసుకొని తినేయటమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.